Ambedkar స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ సమ సమాజ స్థాపనకు, దేశ ప్రగతికి తమ వంతు పాత్ర పోషించాలని జిల్లా ఎస్పీ పిలుపునిచ్చారు. నవభారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా భీమ్ సేవా సమితి, భీమ్ ప్రగతి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా స్థాయి క్రికెట్ పోటీలు మంగమూరు డొంకలోని మర్రి చెట్టు వద్ద గల క్రికెట్ గ్రౌండ్లో ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ పాల్గొన్నారు. ముందుగా కార్యక్రమానికి విచ్చేసిన జిల్లా ఎస్పీకి టోర్నమెంట్ నిర్వాహకులు దాసరి కోటి తదితరులు స్వాగతం పలికారు. అనంతరం బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం క్రీడాకారులతో కలిసి క్రికెట్ ఆడి క్రీడాకారులను ఉత్సాహపరిచారు. ఈ కార్యక్రమంలో పిల్లి శ్రీరాములు, అంగళకుర్తి వెంకటేశ్వర్లు, కృపారావు, కట్టా ప్రవీణ్ క్రీడాకారులు పాల్గొన్నారు.
A beautiful drive straight to the fielder. Comfortable single taken. Fielding side నుంచి a beautiful delivery. Oh, very good fielding. Mid off నుంచి చక్కటి fielding. Last ball second over. మరి పవర్ ప్లేలో లాస్ట్ ఓవర్ రమణ మరి కంప్లీట్ చేస్తున్నాడు. నో మ్యాన్స్ ల్యాండ్. చాలా మంచి shot. Batsman trying to big hit on the top edge. No man's land. Very good fielding. Batsman trying to big hit straight to the fielder. Settle for single. Batsman trying to big shot straight to the fielder. Settle for single. Batsman trying to big hit. No man's land. Comfortable single taken. Batsman trying to big hit. No man's land. Batsman misfield.
Very good tackle. Bharat Ratna doctor. Batsman trying to big hit. Ball in the air. Well taken. Beautiful taken by R C B Ongole. Shiva అద్భుతమైన కంప్లీట్ చేశారు. దయా సారీ, కాంపిటీషన్ నిలవాలంటే గెలవాలి. చక్కటి flight delivery. Batsman settle. Ball in the air once again. Straight to the fielder. It's a chance. Bad luck. మరి దయా ఈసారి ఫుల్ఫిల్ చేయలేకపోయారు. Bad luck Daya. Another big shot. Ball in the air once again. Straight to the fielder. Ramana. It's taken. Kalyan. Uh, Kalyan, a new batsman. Players కి ప్రత్యేకత కృతజ్ఞతలు. A beautiful delivery. A very good bowling. It's umpire. A little bit. Yeah, heartily welcome. మన ఈ జిల్లా స్థాయి cricket welcome sir. Thanks for coming. మీ యొక్క ప్రకాశం డిస్ట్రిక్ట్ స్వాగతం, సుస్వాగతం sir. Thank you for coming sir. Thank you thank you very much children. అదేవిధంగా ఈ యొక్క జిల్లా స్థాయి చూడొచ్చు. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ఇస్తా అంబేద్కర్ ఆశయాలను. Thank you. Morning నుంచి తన పిల్లలతోటి ఇక్కడ విచ్చేస్తున్నారు. కేక్ కటింగ్ చూడొచ్చు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా shield comprise thirty thousand rupees. Beautiful shield మీరు చూడొచ్చు. మొదటి బహుమతి. బ్యూటిఫుల్ అట్మాస్ఫియర్. సార్ లిఫ్ట్ చేశారు. వావ్, మరి మరి షో చేస్తున్నారు సార్. చక్కటి ఫోటో స్టిల్. పిల్లలకు కూడా వెరీ గుడ్, బ్యూటిఫుల్ అచీవ్మెంట్ లాగా ఉంటుంది. మరి సార్తో బ్యూటిఫుల్ మెమరీస్ మీరు లైఫ్ లాంగ్ గుర్తుంచుకోవచ్చు. Thank you sir. పిల్లలకి సైతం వాళ్ళకి మంచి మెమరీస్ ని మిగిల్చారు. బ్యూటిఫుల్ అట్మాస్ఫియర్. మార్నింగ్ నుంచి మీరు టూ అవర్స్ నుంచి వెయిట్ చేసినందుకు మంచి రిటర్న్
మీరు కొంచెం పక్కన రండి అన్న.
వీరందరి సహకారంతోనే ఈ యొక్క tournament. Thank you thank you for coming. దయచేసి ఈ పాటి అంతరాయం. అంపైర్స్ రెడీగా.
కి వందనం. గౌరవ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జన్మదిన సందర్భంగా ఒంగోలులో ఆయన జన్మదినాన్ని ఘనంగా జరుపుకోవాలని చెప్పి పిల్లల్లో కూడా ఒక ఆసక్తి రేకించ రేకెత్తించాలి, ఆయన గురించి తెలుసుకోవాలి, ఆయన చేసినటువంటి సర్వీస్ సమాజానికి ఎటువంటి గొప్ప సేవలు అందించారు, నిమ్న కులాలకి ఆయన ఒక ఆదర్శంగా నిలిచి సమాజాన్ని అందరికి కూడా ఆయన ఒక నిమ్న కులాలకే కాదు అందరికి కూడా ఆదర్శంగా నిలిచి ఈ సమాజాన్ని శాంతియుతంగా నడపడంలో ఆయన యొక్క సేవలు, ఆయన స్ఫూర్తిని తీసుకోవాలని యూత్కి అందరికీ తెలియాలని చెప్పి ఈ యొక్క క్రికెట్ టోర్నమెంట్ని కండక్ట్ చేయడం జరిగింది. దానికి దాదాపు నలభై టీంలు రావడం జరుగుతుంది, గేమ్స్ అన్నీ జరుగుతున్నాయి. అలాగే దీంట్లో ఫస్ట్ ప్రైజు, సెకండ్ ప్రైజు ఇవన్నీ ఉన్నప్పటికి కూడా ఆయన యొక్క ఆశయాలు ఏంటివి, ఆయన యొక్క స్ఫూర్తిని ఏ విధంగా తీసుకోవాలన్నటువంటి అంతర్లీనంగా ఈ యొక్క సబ్జెక్ట్ని ఈ టోర్నమెంట్ని కండక్ట్ చేయడం జరిగింది. ఈ ఆర్గనైజర్స్ అందరికి కూడా నా తరఫున, పోలీస్ శాఖ తరఫున అభినందనలు. Thank you.
నా పేరు దాసరి కోటేశ్వరరావు అండి. జై భీమ్ సేవా సమితి అధ్యక్షుడిని. భీమ్ సేవా సమితి మరియు భీమ్ ప్రగతి ఫౌండేషన్ సంయుక్తంగా నిర్వహిస్తున్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా జిల్లా స్థాయి క్రికెట్ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. గత వారం రోజులుగా రోజుకు నాలుగు టీములు, రోజు రోజుకు నాలుగు ఎనిమిది టీముల లెక్కన నాలుగు మ్యాచ్లతో బాగా ఉత్సాహంగా ఉల్లాసంగా జరుగుతుంది. అయితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగు పుర జయంతి పురస్కరించుకొని ఈ టోర్నమెంట్కి ముప్పై వేలు ఫస్ట్ ప్రైజు, ఇరవై వేలు సెకండ్ ప్రైజు, పది పదివేలు థర్డ్ ప్రైజ్గా ప్రకటించి చేసినందువలన దాదాపు నలభై నుంచి యాభై టీముల దాకా ఈ టోర్నమెంట్కి అటెండ్ అవ్వటం జరుగుతుంది. చాలా ఉత్సాహంగా జరుగుతుంది. మెయిన్ ఉద్దేశం ఏంటంటే యువకుల్లో, ఇప్పుడున్న యువకుల్లో అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాలు, అంబేద్కర్ యొక్క విధి విధానాలు ఏంటి అనేది తెలియక తెలియపరిచే విధంగా అంబేద్కర్ యొక్క టోర్నమెంట్ పేరు పెడితే ఎక్కడికి వెళ్ళారు అంటే ఈరోజు అంబేద్కర్ టోర్నమెంట్ ఆడొచ్చాం అనే విధంగా తెలిసే విధంగా ఈ జిల్లా స్థాయి టోర్నమెంట్ పెట్టడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమానికి మాకు సహకరించిన వాళ్ళందరికీ, మా కమిటీ సభ్యులకి అందరికీ మా ఆహ్వానాన్ని మన్నించి కప్పు ఇనాగ్రేషన్కి ఎస్పీ గారికి ఎంత ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా కానీ మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
భీమ్ ప్రగతి ఫౌండేషన్ వ్యవస్థాపకుల్ని. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతిని పురస్కరించుకొని ప్రకాశం జిల్లా హెడ్ క్వార్టర్ల ఒంగోలులో జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. అంటే ఈ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ప్రపంచ మేధావి, మానవ హక్కుల ప్రదాత కాబట్టి అంబేద్కర్ గారిని ఇప్పుడు దాకా ఒక వర్గం వాళ్ళే ఓన్ చేసుకున్నారు. కానీ అన్ని వర్గాల వారికి హక్కులు కల్పించినటువంటి అంబేద్కర్ గారిని అన్ని వర్గాల దగ్గరికి తీసుకెళ్ళడం కోసం జనరలైజ్గా జరిగేటువంటి స్పోర్ట్స్లో అంబేద్కర్ గారి పేరు మీద ఈ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది, అంబేద్కర్ ట్రోఫీ అనే పేరు మీద. ఈరోజు ఇది ఈ నెల మూడో తారీఖున ప్రారంభమైంది. అప్పటి నుంచి మ్యాచ్లు జరుగుతూనే ఉన్నాయి. నలభై టీముల దాకా ఈ ఈ పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈరోజు ఆ టీములకు సంబంధించినటువంటి టోర్నమెంట్కి సంబంధించినటువంటి కప్పుల్ని మన జిల్లా ఎస్పీ గారు వచ్చి ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఈ ఈ క్రమంలో ఈ ఈ టోర్నమెంట్కి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి, అదేవిధంగా ఈ టోర్నమెంట్లో కష్టపడినటువంటి కమిటీ మెంబర్లు ఎవరైతే ఉన్నారో దాసరి కోటేశ్వరరావు, పిల్లి శ్రీరాములు గారు, ప్రసన్నరాజు గారు, అవును అదేవిధంగా అంగలకుర్తి వెంకటేశ్వర్లు గారు, వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ యొక్క ప్రెస్ మీట్ ఏర్పు ప్రెస్ మీట్కి వచ్చినటువంటి ప్రెస్ మిత్రులందరికీ కూడా మా తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.